Hi viewers, చేతులతో మరీ దండం పెట్టి మరీ చెప్తున్నాను రదన్న, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరితోనైనా మనం స్నేహంగా ఉన్నామంటే అది ఎటువంటి స్నేహం, ఏమని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఆ తర్వాత ప్రేమగా మారితే ఎలా ఏంటి, కొంచెం బుర్ర పెట్టి ఆ రకంగా ఉండండి రా బాబు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. హైదరాబాద్లో మన షాపూర్ ఏరియా జీడిమెట్ల దగ్గర ఉండేది. అక్కడ అఖిల అనే ఒక అమ్మాయి చిన్నపాటి ప్రైవేట్ జాబ్ ఏదో చేసుకుంటుంది. Age around twenty two or twenty three. ఈమె చదువుకునే రోజుల నుంచే ఈమె ఇంటి దగ్గరే ఉన్నటువంటి ఇంకో వ్యక్తి అఖిల్ సాయి గౌడ్, ఈమె పేరు అఖిల్, అతని పేరు అఖిల్ సాయి గౌడ్. ఈ వెనకబడతా ఉన్నాడు, నన్ను పెళ్లి చేసుకోకపోతే, I mean నన్ను ప్రేమించకపోతే నేను చచ్చిపోతానని చెప్పేసి అది ఇది అంటే చివరికి ఎట్లాగో ఓకే చెప్పి అలా గత కొద్ది సంవత్సరాలు ప్రేమలో ఉన్నారు. చివరికి వీళ్ళ పేరెంట్స్ చెప్తే ఇరువైపులు కూడా ఓకే అన్నారు. ఇక పెళ్ళికి ఓకే చెప్పిన తర్వాత ఇక ఇతనిలో ఉన్న శాడిజం బయటపడుతూ ఉంది. ఇది ఓన్లీ ఆమె రాసిన లెటర్లోది, ఇదంతా కూడా పద్నాలుగు పేజీలు లెటర్ రాసింది. రాసి ఉరేసుకొని చనిపోయింది. ఏమని? అమ్మా నాన్న మీరు చెప్పిన మాట వినకుండా ప్రేమ అంటూ వాడితో మాయలో పడ్డా, వాడు చెప్పింది విని ఇదిగో ఈరోజు అవమాన భారం భరించలేక చచ్చిపోతున్నా. ఎందుకంటే ఆమెను ఎన్నో సందర్భాలు రోడ్డు మీద కొట్టేవాడు, తిట్టేవాడు, ఆయన సరే భరించేది, తట్టుకునేది. తట్టుకోలేని విషయంలో ఇంట్లో చెప్తే ఇంట్లో ఎలాగ నచ్చజెప్పటం, లేదంటే అతని మాట సంథింగ్ లైక్ that. ఇంకే ప్రేమ అన్నప్పుడు ఎలా ఉంటే మరి ఎలానో మరి వాళ్ళు ఏం చెప్పారో ఏంటో మొత్తానికి ఆమె ఫైనల్ ఏంటంటే వాడిని నమ్మి మోసపోయా. కారణం ఏంటి? అతను ఇప్పుడు ప్రేమ పెళ్ళొద్దన్నాడట. పెళ్లి చేయమని అడిగింది అతనే, పెళ్లి చేస్తామని ఇరు ఇరు సైడ్ పెద్దలు చెప్పినారు, ఓకే అన్నారు. Then ఇంక పెళ్లికి ముహూర్తాలు ఎప్పుడు ఏంటన్న విషయంలో మాట్లాడుకున్న మూమెంట్లోనే పెళ్లికి అతను ముఖం చాటేస్తా ఉన్నాడు. అదేమిటి అమ్మాయిని తిడుతున్నాడు, కొడుతున్నాడు, ఘోరంగా ఉంది సిచ్యువేషన్. దాంతో నేను మోసపోయాను. సో ఇటువంటి ప్రేమలు వద్దు అండ్ అమ్మా నాన్న కాదని ఇటువంటి వాళ్ళు వలలో పడితే నాలాంటి గతే పడుతుంది, నాలాగా ఇంకెవరు అవ్వద్దని నేను చనిపోతానని చెప్పేసి ఆ పాపం ఆ పిచ్చి పిల్ల అమాయకురాలు ఊరేసుకొని చనిపోయారు. పోలీసులు కేసు విచారణ చేస్తూ ఉన్నారు. ఆమె చెప్పిందని చెప్పేసి అతను ఇమీడియట్గా అరెస్ట్ చేయలేరు కదా, ప్రూఫ్ దొరకాలి ఎక్కడో చోట, అప్పుడు అతను అరెస్ట్ చేస్తారు. అమ్మాయి తల్లిదండ్రులు కూడా అదే చెప్పున్నారు, ఏమని? అతని వల్లే చనిపోయింది, ఇదిగో మా కూతురు అసలు లేక అని చెప్పేసి. వీడి యొక్క మెయిన్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ రిక్వెస్ట్, ఎందుకు చనిపోతారు? వాడు తేడాగాడు, మంచోడు అని తెలిసిపోయింది, ఓకే వదిలేండి ఇంక అక్కడితో. ఒక రోగం అంటుకుందండి, ముందు దురద పుట్టింది, గోగుతున్నా, భలే ఉంది భలే ఉంది నాకు, గోగుతూ ఇంకా గోగుతూనే ఉన్నా, ఇంకా గోగుతున్నా, ఎందుకంటే ఆ దురద తగ్గడం నాకు. చివరికి గోగుతున్నప్పుడు ఏమవుతుంది, పుండు పడింది నాకు. అప్పుడు ఏం చేయాలి నేను? ఓరే నాయన గోగుతుంటే సరదాగా ఉంది అనుకున్నాను, కానీ పుండు పడిందిరా బాబు అని ఏం చేయాలి? ఆ పుండుకు మందేయాలి, నువ్వు గోకకుండా సైలెంట్గా ఉండాలి, మానిపోయాక ఇంకోసారి గోకకుండా ఉండాలి. అంటే దీని అర్థం ఏంటి? ప్రేమ బాగుంది ముందు, ప్రేమలో ఉన్నాం, బాగుంది, కానీ ఇది ముదురుతున్న కొద్దీ ఏమైంది, వాడి తేడాగా నాకు తెలిసింది. తేడాగాడని తెలిసినప్పుడు అఫ్ కోర్స్ శారీరకంగా సెక్సువల్ కలిసినా కానీ వాడు తేడాగాని తెలిసినప్పుడు వాడికి దూరం పెట్టేసా. ఆడైనా మగైనా ఆడ తేడా అని తెలిసింది దూరం పెట్టేసా దాన్ని, మగవాడు తేడా అని తెలిసింది దూరం పెట్టేసా వాడిని. అంతకైతే ఇంట్లో పెద్దలకి చెప్పు, ఇంక వాడు వద్దు నాకు, ఇంక అది వద్దు నాకు చెప్పేయండి. అంతకైతే ముందుగా ఏమన్నా వాడు చేస్తాడేమో, ఏమన్నా చేసిద్దేమో, సో ముందుగా వెళ్ళి పోలీసు కంప్లైంట్ ఇవ్వండి. నాకు ఏదైనా బాధ్యత వాడిదే, నాకు ఏదైనా బాధ్యత దానిదే, కంప్లైంట్ ఇవ్వండి. దాన్ని ఇంక ఎవరి జోలికి ఎవరి దారిలో ఉండండి, ఎవరి బతుకులు బతకండి. ఇందా చెప్పింది అదే, గజ్జి మచ్చ దురద మచ్చ పోయింది, ఇంకా తగ్గిపోయింది. మీ బతుకు మీరు బతికేసేయండి. ఇంక పెళ్లి చేసుకో వద్దురా బాబు అంటే అలాగే ఉండండి, ఎవడొద్దన్నాడు? లేదు నాకు తగ్గడు వస్తాడు, నాకు తగ్గదు వచ్చింది, అప్పుడు వచ్చేవరకు ఆగండి. ఎందుకు చనిపోతారు నాకు అర్థం కాదు. ఏ చావటానికంటారు బాబు పుట్టేది, ఆడోళ్ళైనా మగవాళ్ళైనా. సీరియస్ క్షణికావేశం అనాలో మానసికంగా లోపల డిప్రెషన్తో ఇలా చేస్తారో తెలియదు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ ప్రేమ విషయంలో పెళ్ళిళ్ళుగా తర్వాత ఆత్మహత్య మహాపాపం రా నాయన, మహాపాపం అండి. ప్లీజ్ కన్నవాళ్ళ కోసం బతకండి.